నమస్తే, welcome to today tomorrow news. ఇక దాదాపుగా నెల రోజుల నుంచి కామారెడ్డి జిల్లాలో ఏదైతే రైతులు చేస్తున్న ధర్నాలు, నిరసనలు, దీక్షలు ఉన్నాయో ఇక వీటికి ప్రభుత్వం ఏ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు కూడా చర్య తీసుకోకుండా వ్యవహరిస్తున్న తీరైతే చాలా మందిని ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇక్కడ రైతులకి పలు పార్టీల నేతలు అక్కడ మద్దతు తెలిపారు. ప్రస్తుతం అక్కడ కాంగ్రెస్ పార్టీ షబీర్ అలీ గారు వాళ్ళకి రైతులకి మద్దతు తెలిపారు. అలాగే బీజేపీ నేతలు కూడా, బీజేపీ పార్టీ నేతలు కూడా కొందరు ర్యాలీలో సహకరిస్తున్నారు, వాళ్ళకందరికీ మద్దతు తెలుపుతున్నారు. ఇక ఇన్ అక్కడ విద్యా సంస్థలు బంద్ చేశారు, ఇక షాపులు అన్ని కూడా బంద్ చేయించారు. ఇక నెల రోజుల నుంచి ఇంత జరుగుతున్న ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నా కూడా ప్రభుత్వం ఎందుకు దిగి రావట్లేదు అని చెప్పి కామారెడ్డి జిల్లాలో ప్రస్తుతం జరుగుతున్న నిరసనలు, దీక్షలకు ప్రభుత్వం ఏ మాత్రం కూడా స్పందించట్లేదు. ఇప్పుడు మనతో పాటు స్టూడియోలో ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ కోట్ల శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో ఇప్పుడు మనం మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రస్తుతం కామారెడ్డి జిల్లాలో జరుగుతున్న ఘర్షణ ఏదైతే ఉందో దీనికి ప్రభుత్వ విధానాలు ఏ విధంగా ఉన్నాయంటారు?
ప్రభుత్వ విధానాలు ప్రజాస్వామ్యబద్ధంగా లేవు. ప్రభుత్వం ఈ ఈ ఒక్క విషయమే కాదు, గతంలో కూడా ఏ నిర్ణయాలు తీసుకున్నా కానీ రాష్ట్ర ప్రభుత్వము రైతుల పక్షాన నిలబడవలసిన రాష్ట్ర ప్రభుత్వము రైతు వ్యతిరేక విధానాలకు పాటుపడుతుంది. ఒకనాడు మన రాష్ట్రము అన్నపూర్ణగా పరిడలిన మన రాష్ట్రాన్ని ఈరోజు రైతు వ్యతిరేక విధానాలు తీసుకుంటారు. ఒకవేళ కామారెడ్డి మాస్టర్ ప్లానే చేస్తే డెవలప్మెంట్కు ఎవరు వ్యతిరేకం కాదు, రాష్ట్ర ప్రజలు ఏ పార్టీ కూడా వ్యతిరేకం కాదు. కానీ రైతుల జీవితాలతో చెలగాటమాడుతూ దాదాపు పది ఊర్లు సర్వనాశనం అయ్యే విధంగా కేవలము భూమిని నమ్ముకొని వాళ్ళు జీవిస్తున్న జీవన విధానం. కానీ ఈరోజు వారికి ఒక పిడుగులాంటి వార్త మాస్టర్ ప్లాన్ రూపంలో వచ్చి ఈరోజు నేను అడుగుతున్నా, ఇండస్ట్రియల్ క్యారిడార్ను సపరేట్ చేయండి తెలంగాణ రాష్ట్రంలో. ఆ ఇండస్ట్రీలకు ఒక రెండు వందల ఎకరాలు, ఐదు వందల ఎకరాలు, వెయ్యి ఎకరాలు కేటాయించి ఇండస్ట్రీలకు చేయండి. మీరు చేసిన తొమ్మిది ఊర్లను కలుపుకొని దాదాపు తొమ్మిది వందల ఎకరాల అంటే హైవేను అవుటర్ రింగ్ రోడ్ చేసి అక్కడ రియల్ ఎస్టేట్ దందా చేయాలని అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే కానీ రాష్ట్ర ప్రభుత్వంలోని పెద్దలు కానీ మాకు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోనికి అనుకూలంగా ఉండడానికే ఇలా మాస్టర్ ప్లాన్. రైతుల సంక్షేమం కోసం రైతులకు ఎరువులు కావాలి, రైతులకు ఇప్పుడు యాసంగి యాసంగి పంటకేం కావాలి, ఖరీఫ్ పంటకేం కావాలి, ఈ విధానం మర్చిపోయి కేవలం రైతుల జీవితాలతో చెలగాటమాడుతున్న ఈ ప్రభుత్వానికి రైతులు తరి అయిన సమయంలో ఈ ప్రభుత్వానికి చమరగీతం పాడటంలో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా ఏదైతే రాములు అనే రైతు చనిపోవడానికి కారణం ఈ రాష్ట్ర ప్రభుత్వం. రాములు చనిపోవడానికి ఇది హత్య కాదు, ఆత్మహత్య కాదు, ఇది ప్రభుత్వ హత్యగా నేను చెప్పదలుచుకున్నా. కనుక అందుకని ఆ రాములు కుటుంబాన్ని అన్ని రకాలుగా ఆదుకోవాల్సిన ప్రభుత్వం KCR గారి ప్రభుత్వం. ఒకవేళ రాములతో మొదలైన ఈ ఆత్మహత్యలు ఎక్కడి వరకు పోతాయో తెలియదు, కానీ దీన్ని నివారించే చర్యలు కానీ రైతులతో సంప్రదింపులు జరిపి రైతులను తృప్తిపరిచి ఆ తర్వాత మాస్టర్ ప్లాన్ పనులు.
రైతులు విషయంలో ఈ ప్రభుత్వం దొంగాటలాడటం, దోబూజులాడటం, అబద్ధాలు ఆడటం ఆరంభం నుంచి చూస్తూనే ఉన్నాం. వరేస్తే ఊరేస్తామన్నది ఈ ప్రభుత్వమే, మళ్ళీ వరి కొంటం లేదని డ్రామాలు ఆడుతుంది ఈ ప్రభుత్వమే. ఈ ప్రభుత్వానికి రైతుల పట్ల కపట ప్రేమ తప్పితే, కపట ప్రేమ, ఆ డ్రామా నాటకాలు వాళ్ళు అన్ని విషయాల్లో చేస్తున్నట్టే ఇక్కడ రైతుల విషయంలో చేయడం తప్పితే రైతుల సమస్యలను పరిష్కరించాలని కానీ, రైతుల సమస్య చూడాలని కానీ ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఆ ఆలోచనలో లేరు. ఎంతసేపు ఏ విషయమైనా వాళ్ళు ఈ ప్రభుత్వం ఏ విషయం తీసుకున్నా దాన్ని ఎంతసేపు ఓట్లుగా ఎలా చూ మలుచుకోవాలి, ఓట్లు ఎలా ఎలాంటి అబద్ధాలు ఆడి వాళ్ళని మైమరిపించాలి, ఎలాంటి అబద్ధాలతో వాళ్ళు మన పాటు మన చేతుల్లో తీసుకు ఈ ఉద్యోగులు అవనివ్వండి, టెంపరీ ఉద్యోగులు అవనివ్వండి, ఇంకోటి అవనివ్వండి, ఏ విషయం చూసుకున్నా అదే వీళ్ళు చేసే పనులు. రైతు బంధు పథకం ఏ అని చెప్పడం ఆ పేరుకి ప్రకటనలకి వాగుడు తప్పితే ఎక్కడ దాని నిర్దిష్ట విధానం జరిగింది లేదు. ప్రభుత్వాలు రైతులు ఆత్మహత్యలు చేసుకోక ఏం చేస్తారు? ఆత్మహత్యలు చేసుకుంటా అంటే చూస్తూ ఊరుకుంటుంది. ఇంకా దాన్ని కూడా రాజకీయం చేసి ప్రతిపక్షాల వల్ల ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఇంకా ముందుకెళ్ళి KCR అంటే రేపు ఎప్పుడో మీటింగ్ పెట్టి మోడీ గారి వల్లే ఇక్కడ రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారని కూడా చెప్తారు. ఏది చెప్పినా దగ్గొచ్చినా ఇదొచ్చినా మోడీ మీద పడి ఏడవటం, మోడీ మీద పడి గొడవ చేయటం తప్పితే నీకు ప్రభుత్వం ప్రజలు ఇచ్చారు, ఎనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు అయ్యింది, ఇప్పటికి ఒక సమస్యను పరిష్కరించుకోవాలి. ఒక్కొక్క సమస్య ఏ సమస్యను పరిష్కరించలేదు, పరిష్కరించే ప్రశ్నే లేదు, ఆ ఆలోచనే లేదు. దుర్మార్గపు ప్రభుత్వం, ఒక దేశ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన ప్రభుత్వం ఇది. దుర్మార్గమైన ప్రభుత్వం, దుర్నీతి ప్రభుత్వం, దుర్బలమైన ప్రభుత్వం. ఎలాంటి ఏ విషయంలోనూ ఒక విధానం లేదు, ఒక పద్ధతి లేదు. అది రే ఇలాంటి వాళ్ళు పాలనలో రైతులు రైతులేంటి, కార్మికులేంటి, కర్షకులేంటి, వీళ్ళందరి బతుకులు ఇలాగే ఉంటాయి, ఇలాగే తయారవుతాయి వీళ్ళు. అంతే. వీళ్ళు బంగారు తెలంగాణని వాళ్ళ కుటుంబానికి తెచ్చుకున్న పార్టీ ఇది. వాళ్ళ కుటుంబం వాళ్ళ ప్రజలు వాళ్ళకి అధికారం ఇస్తే బంగారు తెలంగాణ వాళ్ళకి తెచ్చుకున్నారు. అంతే. ప్రజలకి ఏ వర్గానికి, ప్రజలు ఏ వర్గానికి ప్రకటనలతోటి, అహంకారపు మాటలతోటి ఈ డబాయింపు మాటలతోటి, మాటలు మా మాయామశ్చిందన మాటలతోటి గారడీలు చేయటం తప్పితే ఎక్కడ ఏ విషయం తీసుకున్నా వీళ్ళకి ఒక దీనిగా ఒక నిర్దిష్టంగా వీళ్ళు చేసిన దాఖలాలు లేవు, చెయ్యరు కూడా. వీళ్ళ పరిపాలనలో రైతులే కాదు అందరూ అప్పుల పాలు అవుతున్నారు, అన్ని వర్గాల వారు. వీళ్ళ కుటుంబం, వీళ్ళ మనుషులు, వీళ్ళ బంధువులు, వీళ్ళు తప్పితే ఇంకెవ్వరు కూడా సంతోషంగా సుఖంగా లేరు. ఈ ఎనిమిది తొమ్మిదేళ్లలో ఏ పట్టిన ఒక దరిద్రంలాగా ప్రత్యేక తెలంగాణ ఎందుకే వచ్చిందా, ప్రత్యేకంగా తెలంగాణ వస్తే అది అయిపోద్ది, ఇది అయిపోద్ది, బంగారం అయిపోద్ది, అందరూ హ్యాపీగా ఉంటారు, ఇన్నాళ్ళు వాళ్ళు దోచుకు తింటున్నారు, దోచుకుంది మనం దోచుకు తిన్నాం, మన మన పాలన మనం చేసుకోనివ్వకుండా, మనం కావాలి చేసుకోనివ్వకుండా చేస్తున్నారు అన్ని నేను మాట్లాడి పోరాడి ఎంతోమంది పన్నెండు వందల మంది పశువులు బలితే వచ్చిన తెలంగాణ ఆఖరికి పన్నెండు మంది వాళ్ళ కుటుంబంలో పన్నెండు మందికి బంగారు తెలంగాణ తప్పితే రైతుకు లేదు, కార్మికుడు లేదు, సింగరేణి కార్మికుడు ఏది చూసా సింగరేణి వాళ్ళకి కూడా డ్రామా ఆడతారు, అది ప్రైవేట్ పరం చేస్తారు. ఎంత అబద్ధం! యాభై ఒక్క పర్సంటేజ్ మీ వాటా అయితే, స్టేట్ గవర్నమెంట్ వాటా అయితే కేంద్రం ఎక్కడి నుంచి చేస్తుంది? అన్ని అబద్ధాలే, అబద్ధాలు ప్రజలకు ప్రచురం చేయటం. మీ మీరు యాభై ఒక్క పర్సెంట్ ఉన్న సింగరేణిని కేంద్ర ప్రభుత్వం చేయగలదా? ఏ ప్రభుత్వం చేయగలదా? నీ దగ్గర వాటా యాభై ఒక పర్సెంట్ ఉంటే అది ఒక అబద్ధం లే అంటే ప్రజల్లో ఒక అబద్ధాలను పుట్టించి, ఒక భ్రమలను పుట్టించి, ఏదో కే కేంద్రం వల్ల తప్పు జరుగుతుంది, మేము బాగానే ఉన్నామని ఒక అపోహను కల్పించి వేరే పబ్బం గడుపుకుంటున్నారు. నిజాలు డ్రామాలు ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు సాగుతాయి? ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఎన్నాళ్ళు అబద్ధాలు ఎన్నాళ్ళు నమ్ముతారు? ఆ రోజు ఎమోషన్లో ఒక ప్రత్యేక తెలంగాణ ఎమోషన్లో నమ్మారు, ఓకే, అందరూ పోరాడినా ఆఖరికి ఈయన పాప నిలబడ్డాడని ఏదో నమ్మారు, ఇచ్చారు. ఆ ఎమోషన్ ఎన్నాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటావు? ఇవాళ ఇక్కడ ఎన్నాళ్ళు రైతాంగాన్ని ఆంధ్రులు ద్రోహం చేశారన్నావు, ఇప్పుడు ఆంధ్రాకి వెళ్ళి ఓట్లు అడగడానికి వెళ్తున్నావు. ఏమి మొహం పెట్టుకుని అడుగుతావు అక్కడ? ఆంధ్రాని తిట్టావు, ఆంధ్ర రైతులు తిట్టావు, ఆంధ్రులు మీ వల్ల అన్నావు, ఏం చెప్తావు? అప్పుడు శ్రీనగర్ శ్రీశైలం ప్రాజెక్టు గురించి ఏం చెప్తావు? రాయలసీమ ఎత్తిపోతల విషయంలో ఏం చెప్తావు నువ్వు? ఏది ఒక్కటి కూడా ప్రజల్ని భంగపరచటం, కించపరచడం, హింసపరచడం తప్పితే పైగా డబాయింపు, అహంకార మాటలు, అహంకార ధోరణి, ఏదైనా అంటే అపోజిషన్ నోటికొచ్చిన మాట్లాడటం, అదేమిటి ఇదే తెలంగాణ యాస అంటాం. తెలంగాణ యాస ఇదా? KCR చెప్పేది తెలంగాణ యాస. తెలంగాణ యాస ఏడు ఏడు మాండలికాలు శ్రీనారాయణ రెడ్డి గారు చెప్పారు తెలంగాణలో. ఆయన మహా తెలంగాణ కవి, మరి జ్ఞానపీఠ అవార్డు గ్రహీత ఆయన. ఆయన ఏడు మండలాలలో KCR మాట్లాడే మాండలికం లేదే. ఇది ఒక చిల్లర మా మాండలికం. దీన్ని తీసుకొచ్చి తెలంగాణ యాస అని ప్రజలను మోసం చేయటం, ఈ మోసం చేయటం, అబద్ధాలు ఆడటం, ప్రకటనలతోటి పరిమితం. అన్నీ దోచుకుంటాం, దాచుకుంటాం, అబద్ధాలు ఆరబద్ది తప్పితే ఇంకోటి లేదు. ఈ పాలనలో రైతులు ఆందోళనలో ఇలాగ ఉంటే ఆందోళనని అణచటము, వాళ్ళకి చేయకపోగా అణచటం, ఇంకా అబద్ధాలు ప్రచారం చేయటం. అసలు వరిని వేస్తే ఉరి అని ఎవరన్నారయ్యా? మీరే కదా అంది, మీరే కదా అంది, మీరే అని మళ్ళీ ఆ వరి కొంటలేదు అని కేంద్రాన్ని అంటారు. పత్తి రైతుల విషయంలో అని తప్ప ఈ రైతుల విషయంలో పరిపూర్ణ అబద్ధాలు, నోటికి నోరు పాలు అబద్ధాలు ఆడటం, మోసం చేయటం. మరి వాళ్ళు మోసాలు మోసపోయి మోసపోయి ఓపిక నశించింది. వాళ్ళ ఆ పోరాటానికి వస్తున్నారు, ఆ ఆత్మహత్య దానికి కూడా స్పందించదు కేంద్రం ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఆత్మహత్యలు చేసుకుంటే కూడా స్పందించదు, పోతే పోయారు అన్నట్టు ఉంది తప్పితే పోతే పోయారు అంటే లేకపోతే ఇంక ఎదురు దాడి, ఎదురు దాడి, ప్రతిపక్షాల మీద దాడి, కేంద్రం మీద దాడి. ఎన్నాళ్ళు సాగుతాయి మీ డ్రామాలు? ఎన్నాళ్ళు ప్రజలు ఓపిక ఓపిక నశించింది, మీ పాలనకు పతనం. ఈ రైతుని రైతుల కడుపు కొట్టినవాడు మట్టి పిసికి బంగారం పండించే రైతుని, రైతు గుండె మీద తన్నివాడు ఎవడో బతికి బతకట్లేదు. KCR కాదు, KCR పుట్టి తల్ల చేసి కూడా ఈ దేశంలో రైతు గుండెల మీద తన్నినవాడు, రైతు కడుపులు కొట్టినవాడు, నువ్వు తినే నాలుగు మెతుకులు పండించే రైతు, మట్టి పిసికి బంగారం పండించే రైతు, ఆ రైతు కడుపును కొట్టినవాడు, ఆ రైతుని అవమానించినవాడు, ఆ రైతు కంట కన్నీరు ఒలి ఒలికించిన వాడు పతనం తప్ప మరొకటి చూడ ఈ దేశంలో. KCR చూడబోయేది అదే. KCR ప్రభుత్వం చూడబోయే పతనానికి నాంది వీళ్ళు వేసుకుంటూ పోతున్నారు, పతనానికి మెట్లు వేసుకుంటూ పోతున్నారు. వీళ్ళకి ప్రజలు సింహాసనం ఇచ్చి మెట్లు సోపానాలు ఏర్పరిచి అధికారంలో కూర్చుంటే ఇవాళ వాళ్ళు పతనానికి మెట్లు వేసుకుంటున్నారు ఒక్కొక్క విషయంలోనూ. రైతుల విషయంలో ఘోర ఘోరమైన బిహేవియర్ ఘోరమైన బిహేవియర్ చూపిస్తున్నారు, అలక్ష్య భావం చూపిస్తున్నారు. రైతుల సమస్యలు బట్టి వాళ్ళ దీన్ని బట్టి ఎలాంటి ఎలాంటి ఒక నిర్దిష్టమైన దీంతో ముందుకు రాకుండా ఇంకా ఎదురుదాడి చేస్తున్నారు. ఈ పతనం వీళ్ళ వీళ్ళ పాలనకి పతనం, వీళ్ళ అహంకారానికి స్వస్తి పలికే రోజులు తొందరలోనే ఉన్నాయి. రైతులందరూ కంకణం కట్టుకుని ఉన్నారు, వీళ్ళకి చూపిస్తారు బుద్ధి. రైతు రైతుని అవమానించేవాడు, రైతు కంట కన్నీరు ఒలికిన కన్నీరు ఒలికించిన వాడు బతికి బట్ట కట్టలేదు ఇంతవరకు ఈ దేశంలో. ఇది అన్నపూర్ణ దేశం. ఇక్కడ రైతులు అనే రైతు అనేవాడు ఈ గుండెకాయ మనకి. ఆ రైతులు కడుపులో తన్ని కంట నీరు పెట్టి ఆత్మహత్యకు పాల్పేచేసిన వీళ్ళు పతనం చూడక తప్పదు. భూదేవి భరిస్తుంది. ఎవరిని భరించదంటే విశ్వాసఘాతకులు భరించదు. ఆ రైతు పండించే పంట లేకపోతే నీకు తిండి లేదు, నాకు తిండి లేదు, ఎవరికి తిండి లేదు. నువ్వు కోట్లు సంపాదించినా, మీ ఎస్టేట్లు సంపాదించినా, గెస్ట్ హౌస్లు సంపాదించినా, ఫామ్ హౌస్ సంపాదించినా అవి ఫుడ్ పెట్టదు. రైతు పండించే పంటే నీకైనా నాకైనా ఫుడ్. ఆ పండించే పంట, ఆ పండించి మన కడుపులు కడుపు మెతుకులు పండించే ఆ రైతుని కడుపు కొట్టినప్పుడు ఆ విశ్వాసఘాతకాన్ని భూదేవి కూడా భరించదు. మీరు పతనం తప్పదు. ఈ రైతుల కడుపు కొడుతున్న మీకు, రైతుల కంట కన్నీరు వదులుతున్న మీరు బట్ట బతికి బట్ట కట్టరు. మీ పతనం గ్యారంటీ. మీ పాలనకి పతనం, మీ అహంకారానికి స్వస్తి పలికే రోజులు త్వరలోనే ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు మీ మీకు మీరు కటకటాలు వెనక్కి ఒకరి తర్వాత ఒకరు కటకటాలు వెనకటం, ప్రజల మీద చేత్కరించుకోబడి తిరస్కరించుకోబడి మీరు కంటకాన్ని కన్నీరు కార్చే రోజు తొందరలోనే ఉంది.
ఓకే సార్, అంటే అక్కడ అంటే ఆ రైతుల బంధువులను తీసుకొని అక్కడికి వెళ్తే అక్కడ పోలీసులకి మరియు రైతులకి ఘర్షణ జరిగింది. అందులో చాలా మంది మహిళలు అంటే స్పృహ తప్పి పడిపోవడం, అంటే పోలీసులు అక్కడ చేయి చేసుకున్న విధానానికి అంటే ఆ ప్రభుత్వం ఏ విధంగా సహకరిస్తుంది, పోలీసులు వాళ్ళకి ఏ విధంగా సహకరిస్తున్నారు?
మా ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఏ నిధులు నియామకాలు నీళ్ళ కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఈరోజు ఇవాళ బీహార్ నుంచి ఐపీఎస్ ఆఫీసర్లను నేను తీసుకుంటున్నాం. పోలీస్ అధికారులు మహిళలపై చేయి చేసుకుంటున్నారు. ఒకవేళ ప్రజాస్వామ్యబద్ధంగా రైతు సంఘాలు కానీ రైతు కూలీలు కానీ అదే మహిళలు గిట్లా ప్రజాస్వామ్యబద్ధంగా ఒక కలెక్టర్ను కలవాలంటే కలెక్టర్లు తిట్ల పురాణం మొదలు పెడుతున్నారు. ఇంతకుముందు సిద్దిపేట కలెక్టర్ అట్లే చేసిండు, ఇప్పుడు ఈ జిల్లా కలెక్టర్ కూడా అదే విధంగా వ్యవహరిస్తుండు. కలెక్టర్ వ్యవస్థనే సర్వనాశనం భ్రష్టు పట్టించిన ప్రభుత్వం ఏదవుతుందంటే టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం. ఎందుకంటే ఎప్పుడైతే మహిళలు గలం విప్పుతారో మహిళా పోలీసులను పెట్టి వాళ్ళను కంట్రోల్ చేసి లేకుంటే పోలీస్ స్టేషన్ తీసుకుపోయి ప్రజాస్వామ్యబద్ధంగా అనుమతి ఉన్నా లేకున్నా ఐఏఎస్ ఆఫీసర్ కలెక్టర్ అయ్యి రైతులను తిప్పించవలసిన పరిస్థితి ఇలా kcr గారికి ఏమొచ్చింది? అందుకొరకే నేనేమంటున్నా, ప్రజాస్వామ్యబద్ధంగా ఇలా బందులు చేయొచ్చు, రస్తాలు రోకులు చేయొచ్చు, అన్నీ చేయొచ్చు. మీ ఉదాహరణకు ధర్నా చౌక్ దగ్గర ఏ నిరసన కార్యక్రమం చేపట్టే అవకాశం ఉన్నప్పటికీ ఒక ఉద్యమ పార్టీగా చెప్పుకుంటున్న kcr గారు ఆ ధర్నా చౌకునే తీసేసిండు. తీస్తే హానరబుల్ హైకోర్టు మరి ధర్నా చౌక్ అనుమతి తీసుకోవాల్సిన పరిస్థితి ఈరోజు దాపరించింది. ఈరోజు మీరు పోలీసు వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. ఎప్పుడు ఒకటే ప్రభుత్వం ఉండదు. ఒకసారి మేము కూడా రేపు అధికారంలోకి వచ్చినప్పుడు లెక్కకు లెక్క వడ్డీతో సహా చెప్తాం. అదేవిధంగా బీహార్ నుంచి వచ్చిన ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఐపీఎస్ ఆఫీసర్లు కానీ మీరు అతిగా వ్యవహరిస్తే మీకున్న విచక్షణమైన ఏదైతే అధికారంలో మీరు విని వినియోగించండి. కానీ ప్రభుత్వంలోని పెద్దలు చెప్పిన మాట వాళ్ళ మాటకు ఒత్తాసు పలుకుంటూ మీరు ప్రజలు కానీ ప్రజల హక్కుల పట్ల కానీ రైతుల కానీ రైతు కూలీల పట్ల కానీ ఏదైతే మా పార్టీ కార్యకర్తల మీద కూడా ఈరోజు మీరు లాఠీ ప్రయోగం చేస్తుర్రు, దీనికి తగిన రీతిలో తగిన సమయంలో జవాబు చెప్తాము. మీరు జాగ్రత్త, తస్మత్ జాగ్రత్త. ఏదైతే రాష్ట్రంలో బీహారీలు ఇలా ఇంతకుముందు బీహారీ ముఠాలు వస్తుండే, కానీ ఐఏఎస్ ఆఫీసర్ల రూపంలో ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఐఏఎస్ ఆఫీసర్లు లేనట్టు ఐపీఎస్ ఆఫీసర్లు లేనట్టు kcr గారు ఏదైతే పక్క రాష్ట్రం తెప్పించుకుంటో అత్యంత దుర్మార్గమైన చర్యగా నేను అభివర్ణిస్తున్నాను.
ఓకే సార్, అంటే నీళ్ల కోసం నిధుల కోసం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఈ రోజు రైతుల మీద ఇలాంటి పరిస్థితి వచ్చింది.
మా అరవై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం, తెలంగాణ కలల సాకారం ఏ ఆంధ్ర పె వలసవాదుల మీద, ఆంధ్ర పెత్తందారుల మీద మనకు జరుగుతున్న అన్యాయం, శ్రీశైలం శ్రీ నాగార్జున సాగర్ నుంచి నీళ్ళు ఎక్కడ పోతున్నాయి, శ్రీశైలం నుంచి ఎక్కడ పోతున్నాయి, శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఎక్కడ పోతున్నాయి, ఏ ఉద్యోగాలు, ఏ నీళ్ల కోసం, ఏ నిధుల కోసం ఇక్కడ పన్నెండు వందల మంది విద్యార్థుల బలిదానాల మీద చూసిన మా సోనియా గాంధీ, మా తెలంగాణ తల్లి, ఆ రోజు పార్లమెంట్లో బిల్లు పెట్టి నా తెలంగాణ బిడ్డలు చనిపోవద్దని ఆ రోజు మరి కరీంనగర్లో బహిరంగ సభలో చెప్పి పార్లమెంట్లో రవి పార్లమెంట్లో బంధించైనా బిల్లు పాస్ చేపించిన గొప్ప దేవత తెలంగాణ దేవత సోనియా గాంధీ గారు. తెలంగాణను ఇచ్చే నాటికి మన బడ్జెట్ ఎంతమ్మా అంటే పదహారు వేల కోట్ల ధనిక రాష్ట్రంగా ఇస్తే ఈ దరిద్ర ముఖ్యమంత్రి నాలుగు లక్షల కోట్ల అప్పు చేసి ఈరోజు పాశవిక ఆనందం పొందుతుండు. తెలంగాణలో ఉద్యోగాలు ఒక లక్ష తొంభై వేల ఉద్యోగాలు రాలే. ఈరోజు మన నీళ్ళ కోసం పోరాటాలు చేస్తే పక్క రాష్ట్రం ఉన్న ముఖ్యమంత్రి జలదొంగలాగా తీసుకపోతుంటే ఈ ముఖ్యమంత్రి మాత్రం ప్రగతి భవన్లో ఆ ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి కలిసి విందులు చేసుకుంటున్నారు అని శ్రీశైలం డెడ్ స్టోరేజ్ నుంచి ఈరోజు నీళ్లు తీసుకపోతుంటే కనీసం హెచ్చరించిన దా దాఖలాలు లేవు. అదేవిధంగా నిధులు ఎక్కడ పోతున్నాయమ్మా? ఈరోజు ఏ ఆంధ్ర పెత్తందారుల మీద, ఏ ఆంధ్ర కాంట్రాక్టర్ల మీద, ఏ ఆంధ్ర వలస పాలకుల పన్నెండు వందల మంది విద్యార్థులు శ్రీకాంతాచారి తొలి అమరుడయ్యిండు ఏది పెట్రోల్ పోసుకొని. అదేవిధంగా పోలీస్ కిష్టయ్య కానీ వేణుగోపాల్ రెడ్డి కానీ ఆత్మ ఆత్మ బలిదానం చేసుకొని తెలంగాణ ఏర్పడ్డది. కానీ ఇలా ఎవరి పాలైంది తెలంగాణ అంటే KCR గారి పాలైంది. ఇలా విలాసవంతమైన జీవితాలు ఎవరు గడుపుతారు తెలంగాణలో అంటే సామాన్య ప్రజలు విలాసవంత జీవితం గడపలేరు. KCR కుటుంబం మాత్రమే ఇలా విలాసవంతమైన జీవితం గడుపుతుంది. KCR కుటుంబానికే ఉద్యోగాలు వచ్చినాయి. ఒక ముఖ్యమంత్రి ఉద్యోగం వచ్చింది, ఒక ఎంపీ ఉద్యోగ, ఒక ఎమ్మెల్సీ ఉద్యోగం వచ్చింది, అల్లునికి ఉద్యోగం వచ్చింది, కొడుకుకు ఉద్యోగం వచ్చింది, ఆ సడ్డకుని కొడుకు కూడా ఉద్యోగం వచ్చింది. కానీ తెలంగాణ ప్రజలు పోరాడి తెచ్చుకున్న తెలంగాణ గడ్డ మీద నిరుద్యోగులు ఇప్పటికీ ఉస్మానియా యూనివర్సిటీలో గడ్డాలు మీసాలు పెంచుకొని ఉద్యోగాలు రాక వాళ్ళ పిల్లనిచ్చే పరిస్థితి లేదు. అన్నమో రామచంద్ర అని ఈరోజు యూనివర్సిటీలో గోచరిస్తే కనీసము పెడచెవున పెడుతున్న ముఖ్యమంత్రికి ఇవాళ యూనివర్సిటీలో పోయి మీటింగ్ పెట్ట పెట్టే పరిస్థితిని ఈరోజు తెచ్చుకోలే. ఏ ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఏ కాకతీయ యూనివర్సిటీ అయితే ఆ రోజు నీకు ఉద్యమానికి మద్దతు పలికిరో ఆ యూనివర్సిటీలకే నువ్వు మొండి చేయి చూపించినావు. ఒక ముఖ్యమంత్రి హోదాలో యూనివర్సిటీకి పోయి ఒక సభ పెట్టలేని దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు నీకు ఏర్పడ్డది.
ఓకే సార్, అయితే రైతులు నెల రోజుల నుంచి ఇలా దీక్షలు అక్కడ చేస్తున్నా కూడా ర్యాలీ చేస్తున్న బీజేపీ వాళ్ళు అండగా నిలిచి ర్యాలీ చేస్తున్నారు, అలాగే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అండగా నిలిచారు. మరి ఇంత జరుగుతున్నా నెల రోజుల నుంచి అంటే రాములు అనే వ్యక్తి రైతు కూడా చనిపోయారు, ఇంత జరుగుతున్నా ముఖ్యమంత్రి ఏమైపోయారంటారు?
ముఖ్యమంత్రి అమ్మ, గతంలో ముఖ్యమంత్రులకు ఈ ముఖ్యమంత్రులకు గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను ఇందిరమ్మ కమిటీ చైర్మన్గా ఉన్నా. ప్రతిరోజు రెండు వేల మందిని ఆయన ధర్మదర్శనం, ప్రతి ఒక్కరి వినతి పత్రాలు, ప్రతి ఒక్కరి బాధ విని వాళ్ళ ఇమ్మీడియట్లీ వాళ్ళ బాధను సమస్యను పరిష్కరించే దశగా ఆ రోజు ముఖ్యమంత్రులు వాళ్ళ యొక్క ప్రస్థానం కానీ వాళ్ళ యొక్క పాలన సాగింది. కానీ దరిద్రం ఏంటంటే మనం ఆంధ్ర ముఖ్యమంత్రులు ఆంధ్ర ముఖ్యమంత్రులు, కానీ తెలంగాణ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత కనీసం కంటి చూపు కూడా కనబడతలేడు కదా. ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకే దగ్గర రానియలేని ముఖ్యమంత్రి. మన మన దౌర్భాగ్యం తెలంగాణ తెచ్చుకొని మన దౌర్భాగ్యం చేసుకున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బాగుండే మనకు, ఎందుకంటే ముఖ్యమంత్రి అనేవాడు ప్రతిరోజు కలుస్తుండే. చెన్నారెడ్డి గారు కలిసిర్రు, విజయభాస్కర్ రెడ్డి గారు కలిసిర్రు, రోశయ్య గారు కలిసిర్రు, కిరణ్ కుమార్ రెడ్డి గారు కలిసిర్రు. కానీ సచివాలయమే లేకుండా చేసి కేవలం ప్రగతి భవన్ ఫామ్ హౌస్కే పరిమితమైన ముఖ్యమంత్రి ఎవరంటే మన kcr గారు. కనీసము ప్రజలను కలవాడు, ఎమ్మెల్యేలను కలవాడు, మంత్రులను కలవాడు. మరి ముఖ్యమంత్రి ఉన్నట్ట ఊడినట్ట? వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడు, ఎందుకున్నాడమ్మా? ఇలా కామారెడ్డికి వచ్చి రైతులతో చర్చించవచ్చు కదా. రాములు అనే వ్యక్తి చనిపోతే ఆ కుటుంబాన్ని పరామర్శించిన దిక్కుమాలిన ప్రభుత్వం ఈరోజు kcr గారి ప్రభుత్వం. ఆ శాఖ ఉంటెంత ఊడితెంత, ముఖ్యమంత్రి ఉంటెంత ఊడితెంత? కనీసము ఏ ముఖ్యమంత్రి ప్రజలకు సేవ చేయనీకున్నాడా? ఫామ్ హౌస్లో వండనీకున్నాడా? ప్రగతి భవన్లో వండనీకున్నాడా? ఒక ప్రగతి భవన్ ఖర్చు రోజుకు పది లక్షల రూపాయలు ఖర్చు అవుతాయి. అంటే విలాసవంతమైన జీవితాలు గడుపుతారు. కానీ ప్రజలు ఇలా నిరుద్యోగులు కానీ, కార్మికులు కానీ, కర్షకులు కానీ, ఈరోజు రైతులు, ఇలా రైతులు ఆర్టీసీ కార్మికులను అదేవిధంగా సర్వనాశనం చేసి వాళ్ళ కుటుంబాల రోడ్డు మీద రోడ్డు పాలు చేసిండు. ఇలా కామారెడ్డి ప్రజలను, కామారెడ్డి రైతులను కూడా రోడ్డు పాలు చేయడానికి సిద్ధమైండు. కామారెడ్డి ప్రజలకు కాంగ్రెస్ పార్టీ మా పిసిసి అధ్యక్షుడు కానీ, మా అక్కడ స్థానిక సీనియర్ నాయకుడు షబ్బీర్ అలీ గారి అండదండలు ఉంటాయి. అవసరం అనుకుంటే చలో కామారెడ్డి అనే ప్రోగ్రాం కూడా తీసుకొని అక్కడ రైతుల పక్షాన నిట్టుగా రైతుల పక్షాన మేము కలెక్టర్ ఆఫీస్ ముట్టడి కూడా పిలిపిస్తాము. అదేవిధంగా ప్రజలకు అక్కడ అండగా ఉంటాము, రైతులను కాపాడుకుంటాము. కేవలం తొమ్మిది నెలలు ఓపిక పడితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఏ రైతు అయితే ఆత్మహత్యలు చేసుకుంటో దయచేసి మీ ఛానల్ ద్వారా రైతులు ఆత్మహత్య చేసుకోవద్దు. విలువైన జీవితం మనది. తొమ్మిది నెలలు పట్టు ఓపిక పట్టండి, కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీకి అధికారంలో వస్తే రైతు రాజ్యాన్ని తీసుకొస్తాము, రాజన్న రాజ్యాన్ని తీసుకొస్తాము. అదేవిధంగా ఏ ఉద్యోగాల కోసం అయితే పోరాడిరో ఆ ఉద్యోగాలను భర్తీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. ఏ నిధుల కోసం అయితే కాంగ్రెస్ పోరాడిరో ఆ నిధులను తెప్పించే దిశగా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. శ్రీశైలం నుంచి పక్క రాష్ట్రం తీసుకుపోతున్న నీళ్ళను కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తే ఆప్తామని కామారెడ్డి ప్రజలకు చేతులెత్తి దండం పెడుతున్న రైతులు ఎవరు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు. త్వరలోనే మా పీసీసీ అధ్యక్షుడు ఖచ్చితంగా ఒక పిలిపిస్తాడు, కామారెడ్డి రైతులను ఆదుకోవాలి, చెలో కామారెడ్డి ఒక ప్రోగ్రాం తీసుకుంటాం, తద్వారా మీ యొక్క పక్షాన నిలబడతాం, కలెక్టర్ను నిలదీస్తాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు పట్టి ఉంచుతాం.
తలుపులు మూసేశారు tdp కి తెలంగాణలో. పోయినసారి ఎప్పుడైతే ఇది కాంగ్రెస్ తోటి చేతులు కలిపి అడుగేశాడో అప్పుడే తలుపులు మూసేశారు తెలంగాణ ప్రజలు. దండం బాబు నీకో దండం అని పెట్టేశారు, దండం పెట్టేశారు. ఇక తెలంగాణలో మళ్ళీ తలుపులు తెరుచుకునే ప్రసక్తి లేదు. ఇప్పుడు ఆయన ఏదో ఒక ఆశ, తెలంగాణలో మళ్ళీ నేను పుడతాను, తెలంగాణలో మళ్ళీ నాకు ఆదరణ ఉంటుంది, ప్రజలు నన్ను కోరుకుంటున్నారు అని ఈయనకి ఈయనే ఈయనే ఓ సుఖచిత మాత్రాలు తల భుజాలను తనే ఎగరేసుకుంటూ ఆహా ఓహో అని మాట్లాడేస్తున్నాడు. ఎందుకు తీసుకోవాలి నిన్ను? ఏ కారణం చేత నిన్ను తెలంగాణ ప్రజలను ఎత్తికెక్కించుకోవాలి? ఏ కారణం చేసింది ఏంటి తెలంగాణలో? ఒక హైదరాబాద్ని మొత్తం నీ చుట్టూ రియల్ ఎస్టేట్ కోసం తీసుకుని ఆంధ్రాని నిజామాబాద్కు నువ్వేం చేసావు, నల్గొండ ఆరోగ్య విషయాలు ఏం చేసావు, నువ్వు ఆదిలాబాద్ ఏం చేసావు, ఏమి నీ ఆయామంలో మిగతా జిల్లాలో ఏమి డెవలప్? పది జిల్లాల్లో ఒక రంగారెడ్డి ఇక్కడ ఈ హైటెక్ సిటీ చుట్టూ నువ్వు నీ మనుషులు రియల్ ఎస్టేట్కి ఆస్తులు సంపాదించుకుంటే డెవలప్మెంట్ చేసేసినట్ట. రాష్ట్రం ఎక్కడైంది? రాష్ట్రం ఎక్కడైంది? నీ హయాంలో అన్నీ అబద్ధాలు తప్పితే ఇంకోటి లేదు. సో నేను ప్రజలు అందుకనే చీ అని తిరస్కరించేశారు. వద్దురా బాబు, నువ్వు చాలు, ఇంకా చాలు నీ అబద్ధాలు భరించలేము. ఆ రోజుల్లో ఏదో సోషల్ మీడియా లేకపోవటం వల్ల నువ్వేదో చెప్పిన మాటలు నమ్మాం, మా మెమరీ తక్కువ కనుక మళ్ళీ ఎలక్షన్ వచ్చాడు మళ్ళీ నువ్వు కొత్త కథలు చెప్తే మళ్ళీ నమ్మాం కనుక ఎనఫ్ is enough. ఇప్పుడు సోషల్ మీడియా ఉందో, నువ్వు ఎప్పుడు ఏం మాట్లాడుతున్నావు, నీ డొంక తిరుగుడు ఏంటి, నీ వెన్నుపోటు విషయాలేంటి, నీ టోటల్గా నువ్వు వక్రించే విధానాలు ఏంటి, వాళ్ళు పెదాలు పలకరిస్తే కళ్ళు వెక్కిరించే నీ వేషాలేంటి, అన్నీ మేము తెలుసుకున్నాం. నీ యూటర్న్లో మాకు వద్దు, ఎనఫ్ is enough అని తలుపు మూసారు. ఇప్పుడు ఈయన ఎంత గీ పెట్టినా, ఎంత అరిచినా, ఎంత గీ పెట్టినా ఈయనకి ఇక్కడ పుట్టగతులు లేవు. అక్కడేమో ఆంధ్రాలోనూ ఇక్కడ తెలంగాణ ఆల్రెడీ గేట్లు మూసారు. అక్కడ ఆల్రెడీ గేట్లు మూసి మూయటానికి ప్రజలు మొన్న పంపించేశారు ఇరవై మూడు సీట్లతోటి. ఇక ఎనఫ్ is బాబు వద్దు వద్దు బాబు చీ బాబు తూ బాబు పో అని చెప్పేసి పంపించారు. ఈ జగన్ కూడా చాలు బాబు ఒకసారి అడిగావు, ఒకసారి ఒకసారి అని అడిగావు, ఏదో ఇచ్చాం, ఇక బాబు చాలు చాలు అని జగన్ని పంపించేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో అక్కడ గతి లేదు. అందుకని పవన్ లాగుదామా, పవన్ గోచి పట్టుకుని ముందుకెళ్దామా, ఇంకెవరినైనా పట్టుకుని వెళ్దామా ట్రై చేస్తున్నాడు. జనాలు రాని జనాలు కూడా వచ్చినట్టు డ్రోన్స్ తోటి సందుల్లో పెట్టి మీటింగు, అది చూసి ఇంతమంది వస్తున్నారు, ప్రజలను నా చంద్రబాబు మళ్ళీ కావాలనుకుంటున్నారు అని విపరీత ప్రచారం చేయించుకుంటున్నాడు. ఏమి చేయించుకున్నా ప్రజలేమంత ఫూలిష్గా లేరు. బాబు వద్దు చీ తూ పో అనేసారు, అయిపోయింది. అక్కడ కూడా రేపు ఎన్నికలతోటి క్లోజ్ చాప్టర్ చంద్రబాబుకి. ఇక్కడ ఆల్రెడీ చాప్టర్ క్లోజ్. ఈ రెండు రివైవ్ అయ్యే కాదు, చంద్రబాబు తలకిందులు తపస్సు చేసినా మళ్ళీ ముఖ్యమంత్రి పీఠంలో కూర్చునే ఆస్కారం కానీ అవకాశం కానీ అది కానీ లేదు. ప్రజల ఆశీస్సులు లేవు, పైనున్న మహనీయుడు రామారావు గారి ఆశీస్సులు అంతకన్నా లేవు. ఈ చంద్రబాబు ఎంతగా వేదన పడుతూ, చంద్రబాబు ఎంతగా అవమానించబడుతూ, చంద్రబాబు ఎంతగా ప్రజల చేత తిరస్కరించబడుతూ తో తోసేయబడుతూ ఉంటే పెద్ద పైన ఉన్న పెద్ద ఆయన అంతగా ఆనందిస్తాడు. కనుక ఆయన ఆనందాన్ని మన అందరం చూస్తాం రాబోయే కాలంలో కూడా. ఇంక చంద్రబాబు ప్రయత్నాలన్నీ waste, zero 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 T D P. ఎందుకంటే రామారావు గారు త్యాగం ధర్మం ప్రగతి, tdp అంటే తెలుగుదేశం పార్టీ, అదే సెన్స్లో త్యాగం ధర్మం ప్రగతి అని పెట్టాడు, నడిపాడు ఆయన కొన్నాళ్ళు నడిపిన కాలం. ఈయన ఈ నారా నందమూరి తెలుగుదేశం కాస్త నారా తెలుగుదేశం అయిన కాడ నుంచి అదే tdp తెలుగుదేశం పార్టీ tdp కాస్త తీసుకో దోచుకో పంచుకో అని మార్చేశారు టీడీపీని. కనుక ప్రజలు అవన్నీ చూశారు, ఏ నువ్వు దోచుకుంటానికి పంచుకోవడానికి మనం చాలు, ఇంతవరకు దోచుకుని చాలు, ఇది చాలు అని చెప్పి పంపించేశారు. మళ్ళీ మళ్ళీ రానివ్వరు. తెలంగాణ ప్రజలు అంత అమాయకులు కాదు, అంత అవివేకులు కాదు, అంత అజ్ఞానులు కాదు. మళ్ళీ చంద్రబాబు గేట్లు తెరవడానికి ఒకసారి దెబ్బతింటారు, రెండుసార్లు దెబ్బతింటారు, మాటి మాటికి దెబ్బతింటారు కదా. కనుక చంద్రబాబు మాయాజాలానికి వీళ్ళు ఎవరో పడరు. చంద్రబాబు tdp అనేది నారా చంద్రబాబు టీడీపీకి పుట్టగతులు లేవు, లేవు, రావు, మళ్ళీ పుట్టవు పుట్టవు అంతే.
రైట్, ఓకే. కామారెడ్డి రైతులకు జరుగుతున్న అన్యాయం గురించి ఇప్పుడే కోట్ల శ్రీనివాస్ సార్ మాట్లాడారు. అయితే కామారెడ్డి రైతులకు అండగా మరి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఉంటుందని చెప్పారు. గతంలో కాంగ్రెస్ పార్టీ పాలన ఎలా ఉందో తొమ్మిది నెలలు ఆగితే చాలు, ఎవ్వరు రైతులు కూడా ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఇక తొమ్మిది నెలలు ఓపిక పడితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, తర్వాత రైతులకు అంతా మేలు జరుగుతుందని చెప్తున్నారు. అవసరమైతే కామారెడ్డి బాధితులకు రైతులకు అండగా ఉంటాం, అవసరమైతే చలో కామారెడ్డి అనే ప్రోగ్రామ్ కూడా పెట్టుకుని వాళ్ళకు న్యాయం చేస్తామని చెప్తున్నారు. ఏదేమైనా ఇప్పుడు కామారెడ్డిలో పరిస్థితి దీక్షలకు ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. ఇక కామారెడ్డి రైతులకు ఏ విధంగా న్యాయం జరుగుతుంది అనేది మనం చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.